ఓకే మా, నేనైతే ఎప్పుడు గేమ్ స్టార్ట్ అంటే ఓపెన్ చేసినా కానీ నేను లోన్ వోల్ఫ్ అన్న ట్రైనింగ్ అని ఆడతాను. ఈ మధ్య లోన్ వోల్ఫ్ ఎక్కువ ఆడుతున్నాను. అంటే ఫస్ట్ మ్యాచ్ ప్రాక్టీస్ మ్యాచ్ అనమాట. నేనేదో ఫస్ట్ మ్యాచ్ చూసేసరికి ఇక్కడ వీడు వాడు వచ్చాడు మా వీడు, వీని కోసం ఒక 2 రౌండ్స్ వేయచ్చు మ్యాప్ మొత్తము, కానీ కనిపించలేదు నూబ్డాగాడు. సో వీడైతే నన్ను కొట్టి ఎమోట్ వేసాడు మా, బ్లాక్ లవర్ అంటే వీడు ఎమోట్ వేసాడు. తర్వాత రౌండ్ బాగానే డ్యామేజ్ చేశాను కానీ చూడండి నాది మిస్ అయిపోయింది. వాడు కొట్టాడు, వాని దగ్గర గన్ స్కిన్ ఇట్లుంది. ఓకే ఇటు మళ్ళీ ఎమోట్ ఏంటి మా ఇది నాకేమోట్ వేస్తున్నాడు వీడు. ఇక నెక్స్ట్ రౌండ్ నేను సుక్కలు చూపించాలి దీనికి, ఇన్ని ఎట్లయినా చేసిపోయి. అరే వీడు ఎక్కడ ఉన్నాడు? ఓకే ముంగటైతే ఉన్నాడు. ఈఎం పొంది దగ్గర మన దగ్గర. సో నోరికల్, సో ఫుల్ డ్యామేజ్ అయింది. కొంచెం బయటకు వెళ్ళరా, నీ తలకాయ పగల కొడతాను. కానీ తలకాయ పలగకపోయినా సరే వీడిని చంపేశాను అంతే. ఇప్పుడు మనం ఎమోట్ వేయాలి. లేకపోతే ఏంటో నేనేదో ప్రాక్టీస్ మ్యాచ్ కొరకు నేను గేమ్ ఓపెన్ చేసి ఆడుతుంటే ఏ లోబ్డాగాడు వచ్చి నాకు ఎమోట్ వేస్తున్నాడు. లోబ్డాగాడు బడా నూబ్డే, ఏ నూబ్డాగాడే మామ నిజంగానే. ఓకే వీనికైతే ఈసారి హెడ్ షాట్ అయితే పుర్రె పగలగొట్టి లాల్ ఎమోట్ అయితే నార్మల్గా వేయలేదు వీడికైతే, చూసుకోవచ్చు. లేకపోతే ఏంటి మా వీడు నాకు నూబ్డాగాడు వీడు ఎమోట్ వేస్తాడు. వీడు ఏడబ్ల్యూఎల్ తీసాడు. యాక్చువల్లీ చెప్పాలంటే నాకు ఏడబ్ల్యూఎల్ యూజ్ చేయనీకి అంతగానం తెలీదు. సో ఫస్ట్ షాట్ అయితే కనెక్ట్ చేసిన. ఓకే వీడు బయటకు వెళ్తే వీనికి చంపేసేయాలి. అరే రైట్ సైడ్ వచ్చాడు, డ్యామేజ్ అయితే పడింది 40. ఓకే మనం ఇప్పుడు రష్కి ఎక్కి వానికి హెల్త్ ఉండదు, ఎందుకంటే నేను 150 కొట్టాను ప్లస్ 40, ఇంకా 10 HP ఏమి ఉంటుంది నాకు తెలిసి. మెడికిట్ వేస్తున్నాడు తమ్ముడు బొమ్మరిది, నువ్వు మెడికిట్ వేసి తీసి పెడతా అనుకున్నావు. మళ్ళీ 131 అయితే డ్యామేజ్ చేసి ఈసారి చంపి లాలమట అయితే నార్మల్గా లేదు మా వీడికైతే. రౌండ్ రౌండ్కి ఇంకా కొంచెం కోపం పెరిగిపోతుంది మా రౌండ్ కొంచెం కోపం పెరుగుతుంది. ఏం చేస్తున్నావు బామ్మది? నాకు యాక్చువల్లీ చెప్పాలంటే ఏడబ్ల్యూఎం అంతగానో యూజ్ చేయనీకి రాదు. ఇటు వస్తాడని వేసాను, కాకపోతే రాలేదు వీడు, ఈసారి మిస్ అయిపోయినాడు. అయినా మనం వరకు కుటుంబం వాడు మిస్ అయితే అరే సేమ్ పొజిషన్ మా ఇంతకుముందు లాగానే. సో 101 104 అయితే కొట్టి చంపి లాలమట అయితే నా స్టాప్ అయితే వేస్తున్నాను వీడికి. ఓకే ఇంకా చూడాలి మనం ఈసారి. ఈసారి ఇట్లా చాలా తింపాడు మా. ఇక్కడ చూసేసరికి ఇక్కడ వెళ్ళాడు, కానీ గ్లోవల్ పడడానికి ఎట్లా వచ్చాను మా అసలు నేను. ఏం పర్లేదులేమ్మా చచ్చిపోయాను లేండి. ఈసారి అయితే ఎమోటే లేదు, భయపడ్డట్టు బాటుగాడు. బాటుగాడు పోతే ప్రో ప్లేయర్ మా వాడు. అంటే కొంచెం లైక్ చూడాలిగా మా, మరీ నూబ్ గాన్లో ఒకళ్ళు ఆడితే నాకు ఎమోటేషన్ ఒక లెక్క ఉండదు. వాడు నూబ్ గాన్లో ఒకళ్ళు ఆడుకుంటూ చాటు చాటుకుండా ఆడతాడు, మళ్ళీ ఏమనంటే ఎమోట్ వేస్తాడు, చంపేస్తాను అనేసి బాటుగాడు. సో ఫైనల్ అయితే నేను చంపేసి అయితే బోయ్ అయితే కంప్లీట్ చేశాను. ఇది మళ్ళీ రూమ్ అని మీరు అంటుంటారు, నువ్వే కంటెంట్ క్రియేట్ చేస్తున్నావేమో అని అంటుంటారు, కాబట్టి మీకు చూపిస్తాను. బ్యాక్ అయితే వచ్చాను. ఓకే 1500 డ్యామేజ్ అయింది, 5 కిల్స్ వచ్చిన, అంటే వీడిని 5 టైమ్స్ చంపాను కదా. ఓకే చూసుకోవచ్చు, నేనైతే రూమ్ ఆడలేదు మామ. చూడండి ఎప్పుడైనా మీకు అర్థమవుతుంది కదా. నేనైతే లోన్ వోల్ఫ్ అయితే ఆడాను. మీరైతే ఇంకా వీడియో లేకపోతే వీడియో లైక్ అంటే ఛానల్ కనుక సబ్స్క్రైబ్ చేసుకుని నాకు కొంచెం సపోర్ట్ ఇవ్వండి మామ ప్లీజ్.